నన్ను మీరు ఆజ్ఞాపించండి, నేను వెంటనే పాండవులని, పాండవులకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరినీ చంపేస్తాను. నా తండ్రికి జరిగిన అన్యాయాన్ని, మీకు జరిగిన అన్యాయాన్ని నేను సమాధానపరుచుకుంటాను అని చెప్పాడు. చెప్తే దుర్యోధనుడు ఇంకేముంది, చాలా సంతోషించాడు. దుర్యోధనుడికి ఆఖరి క్షణంలో కూడా బుద్ధి రాలేదు అనటానికి ఇదే ఒక ఎగ్జాంపుల్. ఆహా ఓహో అశ్వత్థామ నువ్వు అద్భుతం, నువ్వు చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి కృపాచార్యుడిని వెంటనే జలం తీసుకురమ్మని అక్కడే అశ్వత్థామను ఆ జలంతో అభిషేకించి అతనిని నెక్స్ట్ సైన్యాధ్యక్షుడిగా చేస్తాడు. అసలు మామూలుగా అయితే యుద్ధం అయిపోయింది కదా, యుద్ధం లేదు, సైన్యం లేదు, కౌరవ సైన్యం అంతా పాండవుల కిందకి వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. ఇంకెక్కడ సైన్యాధ్యక్షుడు? కానీ దుర్యోధనుడికి ఏంటి, ఆహా నేను ఇంకా బ్రతికే ఉన్నాను కదా, కాబట్టి యుద్ధం జరగాల్సి. తను బ్రతికి ఉన్నంత సమయంలో ఆ పాండవుల్ని ఏదన్నా చేయగలిగితే అతనికి ఆనందం, అదన్నా చూసి చనిపోదాం అని. సో వెంటనే అశ్వత్థామ నువ్వే సైన్యాధ్యక్షుడివి, నువ్వు మళ్ళీ తిరిగి రావటం కోసం ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు చెప్పే గుడ్ న్యూస్ విని నేను స్వర్గానికి వెళ్తాను అని అంటాడనమాట. అంటే ఇంకా అశ్వత్థామ ఓకే, నేను వెంటనే పాండవుల దగ్గరకు వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒకటి చేసి తిరిగి వస్తాను అని దుర్యోధనుడికి చెప్తాడు. తర్వాత కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ అడవిలోకి వెళ్తారనమాట. ఒక మర్రి చెట్టు కింద ఆ రాత్రి అయిపోయింది కదా, అక్కడ కూర్చొని ఉంటారు. కృతవర్మ కృపాచార్యుడు అప్పటికే అలసిపోయారు కాబట్టి నిద్రపోతూ ఉంటారు. కానీ